Hi friends, welcome back to our channel K B riders. ఎలా ఉన్నారు? నేనైతే సూపర్. సో వేరే పని మీద కరీంనగర్కి వచ్చిన, అయితే ఇక్కడ కేటీఎం కరీంనగర్ షోరూంలో ఇక వాళ్ళ ఫ్రెండ్స్ లాగా అయిపోయారు. సో జస్ట్ ఇట్లా కలిసిన అయితే చెప్పిండు, అరే బ్రో డ్యూక్ టూ హండ్రెడ్లో కొత్త కలర్స్ వచ్చినాయి, సో ఏమన్నా బ్లాగ్ తీస్తావా అన్నాడు. అరే ఇంత మంచిగా పిలిచి మరీ బ్లాగ్ తీస్తావని అడిగితే ఎందుకు చేయం బ్రో, బ్లాగ్ తీస్తా అన్న. సో ఇప్పుడు మీకోసం నేను వెళ్ళి టూ హండ్రెడ్ డ్యూక్ కొత్త న్యూ కలర్స్ చూపిస్తా. సో న్యూ కలర్స్ని ఎక్స్ప్లోర్ చేద్దాం. సో మన దాంట్లో ఎవరన్నా కొత్త కలర్స్ నచ్చి బైక్ బండి నచ్చి తీసుకునే వాళ్ళు ఉంటే వాళ్ళకి యూజ్ అవుతుంది. సో వెళ్ళి బైక్ కలర్స్ ఎక్స్ప్లోర్ చేద్దాం. So welcome to heaven. Hi bro, బాగున్నా బ్రో?
Hi bro. బాగున్నా బ్రో.
టూ హండ్రెడ్లో కొత్త కలర్స్ వచ్చినాయట కదా డ్యూక్లో.
అవును brother, one is black and another one is orange.
Oh
Só pra, só pra te empurrar o cano, te empurrar, te empurrar o cano, só pra te sentar o cano, só pra te sentar o cano, e depois tu vem chupando, só pra te.
Okay friends చూడండి. సో ఇది new colour two hundred Duke. So ఇంతకుముందు ఆరెంజెస్ ఉండే కదా.
ఆరెంజ్ వచ్చేసి ఆరెంజ్లో ఇప్పుడు త్రీ కలర్స్ వచ్చింది కదా ఎట్లా అంటే ఒకటి ఆరెంజ్, ఒకటి blue and another one is white.
okay ఓకే,
పాత ఆరెంజ్ ఏంటంటే జస్ట్ టూ కలర్స్, ఏంటంటే ఒకటి ఇప్పుడు త్రీ కలర్స్ చూడండి బ్రదర్, బైక్ చూస్తాను.
ఇప్పుడు త్రీ కలర్స్ త్రీ కలర్స్ ఓకే, ఇదొకటి, ఇది ఆరెంజ్.
ఇది ఒకటి ఆరెంజ్, ట్యాంక్ వచ్చేసి బ్లూ కలర్ ఇచ్చిండు.
అవునవును కరెక్టే, ఇది గ్రే కలర్లో ఉండేది.
అవును, బ్లూ ఇచ్చిండు అండ్ వైట్
సో ఇప్పుడు బ్లూ ఇచ్చిండు. అవును, ఇక్కడ వైట్ వస్తుంది. నేను ఇది అబ్జర్వ్ చేయాలి, ఆరెంజ్ చూసిన దూరం నుంచి, కానీ ఏ దగ్గర నుంచి చూస్తేనే అనిపిస్తుంది బ్లూ అని.
ఇక్కడ ఉంది
రైట్, కేటీఎం దగ్గర కూడా స్టిక్కరింగ్ దగ్గర కూడా బ్లూ ఉంది.
కేటీఎం స్టిక్కరింగ్
ఇది వైట్, ఇది బ్లాక్.
బ్లాక్.
ఇది బ్లాక్ టూ ఫిఫ్టీ లాగా అనిపిస్తుంది.
పాత టూ ఫిఫ్టీ లేదా బ్రదర్, సేమ్ పాత two fifty model ఇచ్చిండు.
correct correct, జెన్ టూ ఉండే కదా టూ ఫిఫ్టీ, సేమ్ దానిలాగానే ఉంది.
జెన్ టూ ఉండేది.
ఇది రెండు, ఇంకో కలర్ ఇవి రెండే కదా, silver.
Silver as usual silver, ఇంతకుముందు silver.
Okay, ఇంతకుముందు ఉన్నది ఇది. Right right, three colours.
Three colours
So ఈ త్రీ కలర్స్ ఉంటాయి టూ హండ్రెడ్ సీసీలో డ్యూక్లో. సో నాకైతే ఆ బ్లాక్ ఎక్కువ నచ్చింది ఇప్పుడు, ఎందుకంటే అందరూ ఎక్కువ బ్లాకే లైక్ చేస్తారు.
most probably అందరూ ట్రై. అవును,
సో నాకైతే బ్లాక్ మస్తు అంటే మస్తు నచ్చింది, ఎందుకంటే సేమ్ టూ ఫిఫ్టీ లాగా ఉంది. సో ఇంతకుముందు ఎవరైనా two fifty gen two miss అయిన వాళ్ళు డ్యూక్ టూ హండ్రెడ్లో ఈ కలర్ని తీసుకోండి, టూ ఫిఫ్టీ లాగా ఫీల్ వస్తుంది. సో ప్రైస్ ఏమైనా చేంజ్ అయిందా బ్రో కలర్స్కి?
ఏం కాలేదు ప్రైస్, అసలు ప్రైస్కి ప్రైస్ ఉన్నాయి కలర్స్ అది ఏం చేంజ్ కాలేదు, సేమ్ ప్రైజెస్ ఉన్నాయి కలర్స్.
ఏం చేంజ్ కావాలి, సేమ్ ప్రైజా? సో కేటీఎం కంపెనీలో నాకైతే ఇది ఒకటి బాగా నచ్చుతుంది. ఏంటిదంటే కలర్ చేంజ్ అయినా స్టిక్కరింగ్ చేంజ్ అయినా కూడా ప్రైస్ అయితే ఏం చేంజ్ చేయరు, అదే ప్రైస్లో ఉంటుంది. సో అదైతే సూపర్ అసలు. సో ప్రజెంట్ ఎంత ఎంత ఉంది bro price?
Two forty two ఉంది బ్రదర్ కరీంనగర్లో.
Two forty two ఉందా కరీంనగర్లో?
కరీంనగర్లో
కరీంనగర్లో ఎంత అనుకున్నా కూడా మాలాంటి వాళ్ళు తెచ్చిన వాళ్ళకి కొంచెం బెస్ట్ ప్రైజే ఉంటుంది.
బెస్ట్ బ్రో. మీ ఇప్పుడు బెస్ట్ ప్రైస్ ఎందుకు? బెస్ట్ ప్రైస్ ఖచ్చితంగా ఉంటాయి బ్రో, ఎందుకంటే మీ తరపున వచ్చిన వాళ్ళకి కన్సెషన్ ఉంటాయి బ్రో ఖచ్చితంగా.
ఓకే, ఇక మాకు కానీ మా తరపున వచ్చిన వాళ్ళకు బెస్ట్ ప్రైస్ అండ్ కాంప్లిమెంటరీ కూడా ఇస్తారు. సో ఎవరికైనా ఇంట్రెస్టెడ్ ఉంటే నన్ను కాంటాక్ట్ అవ్వండి, లేకుంటే కరీంనగర్ షోరూమ్ని కాంటాక్ట్ అవ్వండి.
కరీంనగర్.
సో మీకు బెస్ట్ ప్రైస్లో బెస్ట్ బండి ఇస్తారు. సో కలర్స్ అయితే నాకు చాలా బాగా నచ్చినాయి. సో నన్ను అడిగితే కేటీఎంలో టూ హండ్రెడ్ సీసీ చాలా బెటర్గా ఉంటుంది, ఆల్రౌండర్, అన్ని విధాలా మంచిగా యూజ్ అవుతుంది. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ నెక్స్ట్ ఇంకో సూపర్ వీడియో తోటి కలుద్దాం. Thank you, bye.